త్వరలోనే ఈ రాశుల వారికి బ్యాంక్ బ్యాలెన్స్ పెరగనుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ సంవత్సరం పదకొండవ ఇల్లు అంటే ఆదాయం సూచించే ఇల్లు బలంగా ఉండడం వల్ల కొంతమంది రాశుల వారి ఖర్చులు తగ్గి బ్యాంకు బ్యాలెన్స్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ముందుగా తులారాశి వారికి సూర్యుడు ధనకారక స్థానంలో సంచరించడంతో ఆదాయానికి కొరత ఉండదు. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ఇక మేషరాశి వారికి రాహు సంచారం అనుకూలంగా ఉండి ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. పాత పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ఇంకా వృషభ రాశి వారు మధ్యలో ఆగిపోయిన పనుల్ని పూర్తి చేసుకుని ఆర్థికంగా బలపడతారు. అలాగే కర్కాటక రాశి వారికి బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉండడంతో ఆదాయం రెట్టింపు అవుతుంది, ఖర్చులు తగ్గుతాయి. మరియు ధనస్సు రాశి వారికి శుక్రుడు ఆదాయం ఇంట్లో సంచరించడంతో డబ్బుకు కొదవ ఉండదు, ఖర్చులు తగ్గి ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.